హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. నేను నాగరాజ్ జీబీ, మీరు చూస్తున్నారు మన Telugu vision YouTube channel. Friends, ఈరోజు మరో ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియోలో నేనిచ్చే సమాచారం చాలా తక్కువ మందికి తెలిసి ఉండొచ్చు అని అనుకుంటున్నాను. ఒకవేళ తెలిసినప్పటికీ కూడాను ఆ సమాచారాన్ని easy గా ఎలా యూజ్ చేయాలి, మనం ఎలా ఉపయోగించుకోవాలనే సమాచారం కూడా తెలియడం తక్కువ మందికి అనుకుంటున్నాను. ఒకవేళ తెలిస్తే ఇగ్నోర్ చేయండి, తెలియకపోతే తెలుసుకోండి, తెలియండి. అదేంటంటే మనం చాలామంది మన ఎన్నో రకాల UPI apps use చేస్తున్నాం. PhonePe, Google Pay, MobiKwik, CRED, Paytm, ఇలా ఎన్నో రకాల UPI యాప్స్ని యూస్ చేస్తున్నాం డైలీ ట్రాన్సాక్షన్ చేయడానికి. ఈ రోజులో ఒక వ్యక్తి దగ్గర జోబులో 1 రూపీ కూడా లేదు అంటే మనం నమ్మొచ్చు. ఎందుకంటే ఆ ఫోన్లో ఉంటుంది వాళ్ళకి కావాల్సిన బ్యాలెన్స్. ఇన్ కేస్ ఒక షాప్కి కలిసి 2 రూపీస్ ఇవ్వాల్సిన, 10 రూపీస్ ఇవ్వాల్సిన, 1000 రూపీస్ ఇవ్వాల్సిన టక్కన ఫోన్పే, గూగుల్ పే ఇలాంటి UPI apps use చేసి ట్రాన్సాక్షన్ చేస్తున్న సంగతి మనకందరికీ తెలిసిందే. ఇలా మనం UPI యాప్స్ను ఉపయోగించి అనేక transactions, mobile recharge, amount send చేయడం, అమౌంట్ సెండ్ చేయడంలో రకాలు, స్కాన్ చేయడం, నంబర్ సెర్చ్ చేసి అంటే కాంటాక్ట్ ద్వారా సెండ్ చేయడం, అకౌంట్ ద్వారా సెండ్ చేయడం, బ్యాలెన్స్ చెక్ చేయడం, అలాగే transactions ఎన్ని జరిగినాయో చెక్ చేసుకోవడం, రీఛార్జెస్ చేయడం, బిల్ పేస్ చేయడం, ఇవన్నీ చేస్తున్నాం. ఇవన్నీ చేయాలంటే మనం ఏం చేయాలి? ఈ UPI app ఏదైనా ఓపెన్ చేయాలి, దానికి ఉన్న స్క్రీన్ లాక్ని ఇవ్వాలి, తర్వాత ఏదైతే ట్రాన్సాక్షన్ చేస్తామో ఆ ట్రాన్సాక్షన్ వరకు స్వైప్ చేస్తూ వెళ్ళాలి. ఫర్ ఎగ్జాంపుల్ రీఛార్జ్ చేయాలి. రీఛార్జ్ చేయాలంటే స్టార్టింగ్ నుంచి స్వైప్ చేస్తూ వెళ్ళాలి, లేదా డ్రాగ్ చేసే వాళ్ళు దాన్ని వెతుక్కుంటూ వెళ్ళాలి. ఆ తర్వాత రీఛార్జ్ మీద ట్యాప్ చేసి అక్కడ ఎంటర్ నంబర్ చేసి తర్వాత ఆపరేటర్ నేము అన్నీ సెలెక్ట్ చేసుకొని రీఛార్జ్ చేయాలి. ఇదంతా చేయడానికి కొద్దిగా టైం అయితే తీసుకుంటుంది కదా, కనీసం 1 మినిట్ టైం అన్న తీసుకుంటుంది. ఇంకా బేసిక్ యూజర్స్కి అయితే ఇంకొక 1 మినిట్ కూడా ఎక్కువ తీసుకుంటుంది. అలా కాకుండా ఇలాంటి transactions అన్నీ, ఇలాంటి పనులన్నీ easy గా వితిన్ సెకండ్స్లో చేయడానికి నేను చెప్పబోయే tricks మీకు ఉపయోగపడతాయి అనుకుంటున్నాను. మరి ఆ tricks ఏంటో తెలుసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు ఫోన్పే ఓపెన్ చేస్తాను.
App screen. Video, row 6. Play Store, Play Game, Phone up, column 1.
PhonePe ఇది ఓపెన్ చేసి చేస్తున్నాను.
Phone up. Phone up. Scan QR. 3 of home. Out of list. Window navigation bar.
నేను ఇప్పుడు రీఛార్జ్ దగ్గరికి వెళ్ళాలి.
Pay Nagaraju. Get up money to mobile number. To bank and refer and get check balance. Recharge. View all. Recharge and bills.
చూడండి, దీని మీద ట్యాప్ చేసి మళ్ళీ mobile రీఛార్జ్ వెతుక్కొని వెళ్ళాలి. ఇది దీనికి టైం పడుతుంది చూడండి.
Phone up. Kishava PUC. Split it. Search any mobile. Pay parcel and Venkat. Start a new payment from Phone up.
ఇది
Recharge and bills.
Recharge and bills,
View all. Mobile recharge.
ఆ mobile recharge మళ్ళీ ఇదొక తతంగం.
Phone up.
వ్యూ ఆల్ మీద ట్యాప్ చేసి అట్లా చూసుకుంటూ వెళ్ళాలి.
Airtel prepaid. Hasanthi. Search by number or name. Search by number or name.
వీటి వరకు మనం స్వైప్ చేసుకుంటున్నాం, డ్రాగ్ చేసుకుంటూ రావాలి. అలా కాకుండా
Phone up. One UI home.
ఈ ఫోన్పేలో కొన్ని tricks ఉన్నాయి. ఫోన్ UPI యాప్స్లో నేను యూస్ చేస్తున్న mobile Samsung S23 FE. ఇవన్నీ మొబైల్లో కూడా వర్క్ అవుతున్నాయి, కొంచెం డిఫరెంట్గా ఉండొచ్చు అంతే. ఫోన్పే దీని మీద double tap long press చేస్తాను చూడండి,
Phone up. Row 7. Column 1. Phone up. Out of grid.
చేశాను.
8 quick options for phone up.
8 quick options for PhonePe.
App info.
App info, bank balance, transactions, scan any QR, send money,
Bank balance. Transactions. Scan any QR. Send money. Select button.
ఇలాంటి ఆప్షన్స్ వస్తాయి. ఇలాంటి ఆప్షన్స్ వచ్చినప్పుడు మనం ఏం చేస్తాం, At home కూడా Uninstall, ఇలాంటి ఆప్షన్స్ వస్తాయి.
Add to home button. Uninstall button. Widgets button.
విజిట్స్లో కూడా మనకు ఇంకా రకరకాల విజిట్స్లో ఏమొస్తాయి చూద్దాం.
Phone up. Scan any QR. 1. Phone up. Scan any 2. Scan any phone up. Google. Full. Microsoft Apps.
ఇలా
Scan. Look. Look. Look out. Scan any QR. 2. Phone up.
ఆ విజిట్స్ కూడా స్కాన్ ఎనీ QR, తర్వాత
2. Scan any QR. Phone up. Phone up. Phone up.
ఫోన్పేని, వీటిని మనం
Phone up. Send money. Send. Google. Voice. Row 8. Phone up. Row 7.
ఇట్లా వచ్చిన విజిట్స్ని మనం డైరెక్ట్గా హోమ్ స్క్రీన్కి యాడ్ చేసుకోవచ్చు.
Play. Phone up. Cop.
Add చేస్తాను.
Phone up. Out of grid. 8.
ఫోన్పేలో
Send money. Uninstall. Send money.
send money, scan any QR మీద నేను లాంగ్ ప్రెస్ చేస్తాను.
Scan any QR. Home screen page 1 of 1. Current temperature. 20. Phone. Out of pager.
Home screen page 1 of 1 అని ఉంది.
Canned cricket. And scan any QR.
ఇక్కడ స్కాన్ ఎనీ QR అని వచ్చింది చూసారా?
Canned cricket. Move item. Scan any QR.
Scan any QR అని వచ్చేసింది కదా.
Canned cricket. Scan any QR.
ఇక్కడ ఇప్పుడు మనం ఏం చేస్తాము, ఫోన్పే ఓపెన్ చేసి ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ర్యాపిడో వెళ్తున్నాం. ర్యాపిడో వెళ్ళినప్పుడు బిల్ ఎంత అయిందని చెప్తాడు అతను. సార్ నా దగ్గర నంబరు చెప్పడం కష్టము, QR code ఉంది, స్కాన్ చేయండి సార్ అంటారు. స్కాన్ చేస్తామంటే మనకు తెలియదు, ఎలా స్కాన్ చేయాలో తెలియదు. అతనికి ఇవ్వాలి mobile. అతనికి mobile ఇస్తే భద్రంగా మన చేతికి చేరుతుందా, అలాగే ముందుకెళ్ళిపోతాడా mobile పట్టుకొని తెలియదు, అనుమానం ఉంది. ఎందుకంటే జరుగుతున్నాయి ఇవి.
చాలామంది mobile పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. mobile చేతికిచ్చి లేదా సార్ ఫోన్ చేసుకుని ఇస్తామని, mobile చూసిస్తామని, లేదంటే ఈ mobile సెట్టింగ్స్ చేయమని ఇచ్చి, లేదంటే దీంట్లో ఏదైనా ఆన్ చేయమని ఇస్తే తీసుకొని వెళ్ళిపోయిన సందర్భాలు మనం వింటూనే ఉన్నాం. మరి ఇన్ని వేలు పెట్టి కొనుక్కున్న mobile అలా అయితే ఏమీ ఆదాయం లేకుండా చదువుకుంటున్న మనం, మన స్టూడెంట్స్ ఏం చేయాలి? ఎవరికైనా 20,000, 30,000, 40,000, 70,000 వరకు ఫోన్ మీద ఖర్చు చేస్తున్నారు మన వాళ్ళు. ఎందుకంటే అవసరం అలా ఉంది, ఖర్చు కంటే ముఖ్యంగా అవసరం ఉంది. అలాంటి పరిస్థితుల్లో వాడు ఆ mobile తీసుకుని పోతే మన పరిస్థితి ఏంది? ఇవ్వలేము అలాంటి పరిస్థితి. కానీ అతనికి QR code amount అయితే పంపించాలి. అలాంటి సందర్భంలో మనము వాళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా ఈ QR code scan కనుక మనం మన ఫోన్పే నుంచి లేదా గూగుల్ పే నుంచి మనకి ఏ దగ్గర ఏది ఉంటే ఆ యాప్ నుంచి హోమ్ స్క్రీన్కి యాడ్ చేసుకుంటే ఎంత easy గా స్కాన్ చేయొచ్చు. నేను ఒకసారి ప్రాక్టికల్గా చూపిస్తాను మీకు ఎంత easy గా స్కాన్ చేయొచ్చు అనేది. కెమెరా దగ్గర మన ఫోన్ కెమెరా దగ్గరికి ఇంకొక ఫోన్ తీసుకొస్తాను, దాంట్లో QR code ఉన్న స్కానర్ని ఓపెన్ చేసి పెట్టింది నేను తీసుకొస్తాను.
AM. Unlock. WhatsApp. Device unlocked. Reaction. Scan it. More options. Scan this to pay through PhonePe. In pager.
WhatsApp. Out of canned cricket. And scan any QR. Phone up. Phone up.
చూసారా, వెంటనే అక్కడ పెట్టిన వెంటనే వితిన్ సెకండ్, ఒక వన్ సెకండ్ కూడా పట్టలేదు నాకు.
Showing number keyboard.
కరెక్ట్గా నేను ఆ ఫోన్ పై నుంచి కెమెరా కింద ఒక 3 ఇంచెస్ లేదా 2 ఇంచెస్ పైన హైట్లో పెట్టాను. వెంటనే స్కాన్ అయింది. స్కాన్ అయిన వెంటనే మనకు ఎలా తెలుస్తుంది? స్ట్రాంగ్ వైబ్రేషన్ వచ్చింది నాకు. మరి మీ ఫోన్లో వైబ్రేషన్ వస్తుందో లేదో చెక్ చేసుకోండి. వైబ్రేషన్ వచ్చిన వెంటనే ఏముంది ఇక్కడ Announce చేసింది మనకు edit box, Guttaboya Shantamma, banking name
Guttaboya Santhama. Guttaboya Santhama. Banking name colon. Guttaboya Santhama. Rupee. Editing. Enter amount. Edit box.
వచ్చేసింది కదా. ఎంటర్ అమౌంట్ ఎంటర్ చేద్దామా ఇక్కడ
1 1 8 0 0 0 0 0 1000. End of field. Edit. Add a message open parent optional close parent.
1000 వచ్చేసింది.
Edit box.
కావాలంటే పే చేసుకోవచ్చు.
Proceed to pay.
Proceed to pay,
Pay 1 total payable 1000. Pay 1000.
pay 1000.
5. Black cert.
నిండి నిండి ఉన్న
Unlabeled. 9.
Device screen off.
నిండి.
Unlabeled. Phone up.
Wrong UPI PIN entered. State Bank of India -XX4833. Bullet.
Wrong UPI pin అంటే నేను pin wrong use చేసినట్టును కాబట్టి
Image view 6. Reset UPI PIN. Phone up. Recharge and bills. Refer and pay Nagaraju. Get a personal loan of up to 7.5 lakh.
ఈ విధంగా మనం amount ఇమ్మీడియట్గా పంపించవచ్చు.
One UI home.
అంటే ఎంత తగ్గించుకోండి, మనకు QR code వెతుక్కోవడం చాలా కష్టం. ఇప్పుడైతే ఇంకొంచెం easy అయింది ఫోన్పే అప్డేట్లో. బాటమ్ ఆఫ్ the స్క్రీన్లో ఉంటుంది కాబట్టి ఫోన్పే ఓపెన్ చేయాలి, దాని మీద ట్యాప్ చేయాలి, దాని మీద ట్యాప్ చేసిన తర్వాత స్కాన్ చేయాలి. స్కాన్ చేయడంలో ఇబ్బంది అనుకుంటారు, ఎవ్వరు ఇబ్బంది అనుకోద్దు. మీరు ఓపెన్ చేసి వెంటనే అతను వాళ్ళ స్కానర్ని మన కెమెరా దగ్గర తీసుకొస్తాడు. క్యాప్చా అయిపోయిన వెంటనే ఇమీడియట్గా వైబ్రేషన్ వస్తుంది. మీరు లేదంటే ఎడిట్ బాక్స్ అని వస్తుంది, దాని మీద ట్యాప్ చేసి అమౌంట్ ఎంటర్ చేసి సెండ్ చేసేయండి. చాలా easy కదా. అలాగే ఇంకొక మెథడ్లో ఒక ఫోన్ నంబర్కి అమౌంట్ పంపించాలి. ఎలా పంపించాలి? దీనికి Google Pay తీసుకుందామా?
Home. Window navigate. App screen. Keep notes. Roast. Bay. 2 notification.
Yes, Google Pay తీసుకుందాం.
Bay. Out of grid. 7. App info.
Long press చేసిన తర్వాత
Scan any QR. Pay phone number. Mobile recharge.
Mobile recharge చూసారా?
Bank transfer.
Mobile recharge ఇది కూడా యాడ్ చేసుకో.
Mobile recharge. Bank transfer.
Bank transfer,
Select button. Bank. Mobile recharge. Pay phone number.
pay phone number తీసుకోండి. ఓ, నేను డబుల్ Tap చేసాను, దాన్ని Double tap చేశాను.
Settings. Pay. Alert. For your security, you can. One UI home.
Double tap చేయకూడదు first time.
Microsoft. Google. Folder. ETI-Eloquence. Bay. 2 notify.
Okay, ఇంకోసారి తీస్తాను.
Bay. Out of grid. App info. Scan any QR. Pay phone number.
Pay phone number మీద లాంగ్ ప్రెస్ చేస్తున్నాను.
Mobile reach. Pay phone number. Home screen page 1 of 1.
okay, Home స్క్రీన్కి వచ్చేసింది అది.
Hand cricket. Scan any camera search. Voice search. Google search. Pay phone number.
Pay phone number ఉంది. ఈ పే ఫోన్ నంబర్ ఎక్కడో యాడ్ అయింది, దాన్ని ఎలా మనకు కావాల్సిన ప్లేస్లో చేసుకోవాలో కూడా చూపిస్తాను నేను తర్వాత. పే ఫోన్ నెంబర్ మీద డబుల్ ట్యాప్ చేస్తున్నాను,
Settings. Pay. Pay. Pay anyone.
ఇస్తున్నాను.
Under +not 0.
చూసారా?
Split expense. Back. Show menu.
Show menu, pay anyone.
Pay anyone. Pay any UPI app using edit box. Enter phone number or name. Enter UPI ID or number.
ఇక్కడ వెంటనే ఫోన్ నెంబర్ ఎంటర్ చేసే ఛాన్స్ వచ్చింది. మనం మళ్ళీ వెతుక్కోకర్లేదు. ఫోన్పేలో వెతుక్కున్నట్టుగా గూగుల్ పేలో కూడా contact pay using phone number అనే ఆప్షన్ వెతుక్కోకుండా వచ్చేసింది. ఇక్కడ ఒక నంబర్ని మనం type చేస్తాము.
Showing pass 9 with 9 4 4 0 I 8 9 9 1 2 6 I 7 7 4 3 3. Editing 9 4 not to find more people on end people. Gotaboya Shanthama +91 9491.
దీని మీద ట్యాప్ చేస్తుంది, నాకు సజెషన్స్లో వచ్చింది కదా,
Conversation page. Keyboard hidden. Gotaboya banking Gotaboya Shanthama. Join September plus Gotaboya Shanthama. Banking name +919. Join September. Tap to say hello waving hand. Pay. Request.
చూసారా? పే చేయొచ్చు, రిక్వెస్ట్ చేయొచ్చు, edit Box message పంపి ఇలా మనం Amount Pay మీద ట్యాప్ చేసి అమౌంట్ Enter చేసి UPI ID ఇచ్చేసి పంపేయడమే.
Edit box. Message. Text colon icon. Quote send quote. Text. Quote message. Quote.
ఎంత easy అయిపోయింది కదా. ఇలా కాంటాక్ట్స్ కానీ రీఛార్జెస్ కూడా ఎంత ఈజీగా ఉంది చూడండి, ఇలా చేసుకోవచ్చు.
To find more. Showing password.
back వస్తున్నాను.
Keyboard hidden. Current temperature. One UI home. Pay phone number.
ఇప్పుడు పే ఫోన్ నంబర్ అని ఉంది కదా, ఆ విజిట్ని ఎక్కడుంది, ఇది ఎక్కడో ఉంది, ఫోన్ టాప్లో ఉంది. దీన్ని శాంసంగ్ మొబైల్స్లో హోమ్ స్క్రీన్లో ఒక్క కాలం నుంచి ఒక రో నుంచి మూవ్ చేసుకోవడం ఎలాగా, ఎక్కడ కావాల్సిన చోట అక్కడ పెట్టుకోవడం ఎలాగా అనేది. దీంట్లో అదర్ మొబైల్స్లో లాంగ్ ప్రెస్ చేసి డ్రాగ్ చేస్తూ కాలమ్స్ అనౌన్స్ చేస్తుంది, అక్కడ వదిలేయాల, కొంచెం ఇబ్బంది ఉంటుంది అందులో. ఇక్కడ చాలా ఈజీగా ఉంటుంది. నేను స్వైప్ డౌన్ చేస్తున్న యాక్షన్స్ వస్తాయి.
Move item.
Move item, remove from home screen, activate, move item.
Remove from home screen. Activate. Move item.
Move item మీద ట్యాప్ చేస్తున్నాను.
Move to row 1 column 1.
రో 1 కాలం 1లో పెడతావా దాన్ని, లేదా
Move to row 6 column 1.
6లో రో 6లో కాలం 1 అంటే మనకు ఏదైతే నావిగేషన్ బార్ ఉంటుందో దానిపైనే వస్తుంది. Top bottom of the screen navigation bar ఉంటుందా దానిపైన వస్తుంది రో.
Move to row 6 column 1.
దీని మీద ట్యాప్, ఇక్కడ ట్యాప్ చేసేస్తాను అంతే.
Item moved. Current temperature.
Out moved, pay phone number పక్కనే
Pay phone number. Hand cricket. Pay phone number. Hand cricket. Phone. Out of page.
ఇట్లా ఏది కావాలంటే మనకు
Hand cricket. Pay phone. Scan any QR. Hand cricket. Pay phone number. Scan any QR. Move item.
Move item, దీన్ని కూడా move item చేద్దాం.
Move to row 1 column 1.
scan
Move to row 6 column 3. Item moved. Pay phone number. Scan any hand cricket.
చూడండి, ఈ రెండు కూడాను హోమ్ స్క్రీన్ మీదకి వచ్చేసాయి. మీరు గూగుల్ పే కావాలంటే గూగుల్ పే, ఫోన్ ఏ UPI ID ఉంటే ఆ UPI ఐడిని మీరు ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. దీని ద్వారా మనం ఈ simple tricks, విజిట్స్ని లేదా షార్ట్ కట్స్ని హోమ్ స్క్రీన్కి యాడ్ చేసుకోవడం వల్ల ఈజీగా ట్రాన్సాక్షన్ చేయొచ్చు. ఇలా కాకుండా మీరు ఆలోచించవచ్చు, ఇలా చేస్తే బహుశా ఏమన్నా మనకు వేరే వాళ్ళు ఎవరైనా ఫోన్ తీసుకొని అమౌంట్ పంపించుకునే ఛాన్స్ ఉంటుంది కదా. నో ఛాన్స్ లేదు. ఎందుకంటే అక్కడ UPI మనకు సీక్రెట్ కోడ్ ఉంటుంది కదా, స్క్రీన్ లాక్, ఆ లాక్ స్క్రీన్ని ఎంటర్ చేసుకోలేరు కాబట్టి మీ ఫింగర్ ప్రింట్ లేదా మీరు ఇచ్చిన కోడ్ ఉండాలి కాబట్టి ప్రాబ్లం లేదు. కాబట్టి easy ప్రాసెస్. ఇప్పుడు మన కోసం ఒక వ్యక్తి చాలాసేపు వెయిట్ చేయకుండా ఇమ్మీడియట్గా చేసామంటే ఆ హ్యాపీనెస్ మనకు ఉంటుంది, వాళ్ళు కూడా చాలా ఫీల్ అవుతారు ఎంత స్పీడ్గా చేస్తున్నారు అనేది. మనం చూసిందే కదా, చాలామంది ఓ పెద్ద గొప్ప కార్యం చేస్తున్నట్టు మనం పోడేస్తారు. కానీ ఇది మన డైలీ జీవితంలో మనకి ఇది కామన్ కదా. సో ఇప్పుడు నేను చెప్పిన ఈ tricks, short cuts మీ UPI apps use చేయడంలో ఉపయోగపడతాయి అనుకుంటున్నాను. మరి ఉపయోగించుకోండి. ఆ వీడియో నీకు ఉపయోగపడితే ఉపయోగించుకోండి, అదర్ పర్సన్స్ కూడా షేర్ చేయండి. మరి వీడియో నచ్చింది అనుకుంటాను, నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రూపంలో సజెషన్స్ ఇవ్వండి. Thank you one and all.